విద్యార్థుల దాడిలో ఉపాధ్యాయుడు మృతి చెందిన ఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కొత్తపల్లి ఉర్దూ జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడు దారుణ హత్యకు గురయ్యాడు. దాడి చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కర్నూలు జిల్లా ఫ్యాప్టో సంఘ నాయకులు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. ఇక వివరాల్లోకి వెళితే డిసెంబర్ నాలుగో తేదీ బుధవారం రోజున రాయచోటి కొత్తపల్లి ఉర్దూ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు గొడవ పడుతుండగా అక్కడ ఉన్న ఏజాజ్ అహ్మద్ అనే సైన్స్ ఉపాధ్యాయుడు వారిని మందలించి విడిపించే ప్రయత్నం చేయగా విద్యార్థులు ఉపాధ్యాయుడిపై తిరగబడి అతని ముఖం, ఛాతిపై దాడి చేయగా అక్కడే కుప్పకూలి చనిపోయారు. దాడి చేసిన నిందితులు గంజాయి మత్తులో ఉన్నారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. విద్యార్థి దశలోనే హత్య నేరానికి పాల్పడినటువంటి వారిని ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం జరిపించాలని ఫ్యాప్టో సంఘ నాయకులు డిమాండ్ చేశారు. అలాగే బాల్య దశలో నేరాలకు పాల్పడడం ఖచ్చితంగా తల్లిదండ్రుల నిర్లక్ష్యమేనన్నారు. క్రమశిక్షణ లేకుండా తమ పిల్లలపై అతి ప్రేమతో మొబైల్స్ ఇవ్వడం, పాకెట్ మనీ ఇవ్వడం వల్ల మద్యం, గంజాయి లాంటి అసాంఘిక దురలవాట్లకు బానిసై ఇలాంటి అగత్యాలకు పాల్పడుతున్నారని ఫ్యాప్టో సంఘ నాయకులు అన్నారు. కాబట్టి వారిని నేరస్తులుగా చేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉందని ఫ్యాప్టో సంఘ నాయకులు హెచ్చరించారు. నేరస్తులను వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైన శిక్ష విధించాలని, అలాగే విధి నిర్వహణలో హత్యకు గురై ప్రాణాలను విడిచిన బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఫ్యాప్టో సంఘ జిల్లా చైర్మన్ ఎస్ గోకరి మరియు ఫ్యాప్టో సంఘ జిల్లా కార్యదర్శి రత్నం ఏసేపు మరియు జిల్లా ఉపాధ్యాయ ఫ్యాప్టో సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
మరి నిన్న అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని కొత్తపల్లి ఉర్దూ పాఠశాల జరిగిన సంఘటన చాలా దుర్మార్గము, అమానుషము. పాఠాలు చెప్పే ఉపాధ్యాయుని మీద మరి విద్యార్థులు నైన్త్ క్లాస్ విద్యార్థులు కూడా బలుపుకొని ఆయన హత్య చేయడం పరమ దుర్మార్గమైన చర్యగా మేము ఇక్కడ ఫ్యాప్టో ఖండిస్తున్నాం. మరి వాళ్ళ విద్యార్థులకు సెల్ ఫోన్లు, మరి ఏదైతే ఒక గంజాయి అలవాట్లు, రకరకాల అలవాట్లతో ఉపాధ్యాయుల మీదకి దాడి చేస్తున్నారు. ఏ రకంగా అయితే విద్యార్థులు శిక్షించకూడదని జీవో వచ్చిన తర్వాత ఇవాళ ఉపాధ్యాయుల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా పిల్లలని తమ సొంత పిల్లలు కంట్రోల్ చేయని స్థితిలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా చాలా దుర్మార్గమైన సంఘటన. ఆ దుర్మార్గ సంఘటన మేము ఫ్యాప్టో కన్నడ ఫ్యాప్టో ఖండిస్తున్నాం. మరి బాధిత కుటుంబానికి ఒక కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, దాడికి పాల్పడిన విద్యార్థులు కఠినంగా శిక్షించాలని, ఆ విచార ఆ సంఘటన పట్ల, రాయచూరులో జరిగిన సంఘటన పట్ల సమగ్ర విచారణ జరపాల్సిందిగా మేము ఫ్యాప్టో పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. రత్నం యూసెఫ్, ఫ్యాప్టో కార్యవర్గ సభ్యులు.
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో కొత్తపల్లి ఉన్నత పాఠశాల ఉర్దూ నందు పనిచేస్తున్నటువంటి ఎస్ ఇజాజ్ అహ్మద్ సైన్స్ ఉపాధ్యాయుడిపై నిన్నటి దినమున మరి అదే పాఠశాలలో చదువుతున్నటువంటి ఇద్దరు విద్యార్థులు దాడి చేయడం జరిగింది. దాడి తదనంతరము సారు అక్కడికే మరణించడం జరిగింది. దీన్ని తీవ్రంగా కర్నూలు జిల్లా ఫ్యాప్టో పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నిందితులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు వారిని వెంటనే ఆ, వెతికి పట్టి అరెస్ట్ చేసి వారిని శిక్షించాలి. వారి బాధిత కుటుంబానికి కూడా న్యాయం చేయాలని కర్నూలు జిల్లా ఫ్యాప్టో పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు దేశంలో ఏదైనా దేశము బాగుందంటే అందులో సమాజము బాగున్నప్పుడే మరి దేశం బాగుంటుంది. సమాజం ఎప్పుడు బాగుంటుందంటే సమాజంలో ఉన్నటువంటి పాఠశాలలో తరగతి గదిలో ఉపాధ్యాయుడి చేత నిర్మించబడినటువంటి విద్యార్థులు మంచి భారతీ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడినప్పుడే ఆ సమాజం మంచి, సమాజంలో మంచి పౌరులు మనకు సమాజంలోకి రావడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు జరిగి నిన్న జరిగినటువంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ తల్లిదండ్రులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వారు వారి యొక్క పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, అది గరాభం కావచ్చు, ఈరోజు సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా ఆ ఇంటర్నెట్ కావచ్చు, విద్యార్థుల్ని మరి సొసైటీలో సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేసేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఉపాధ్యాయుడు స్వేచ్ఛగా తరగతి గదిలో బోధన చేయడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఏర్పడినాయి. మరి ప్రభుత్వము తరగతి గదిలో ఉపాధ్యాయుడు రక్షణతో విద్యార్థులకు మంచి నైతిక విలువలతో బోధన చేసే విధంగా చేయడానికి తగినటువంటి రక్షణ ప్రభుత్వం కల్పించాలి. వివిధ అదేవిధంగా విద్యా చట్టాల్లో కూడా అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. మరి ఈ సందర్భంగా మరి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే అరెస్ట్ చేసి ఖచ్చితంగా ఆ శిక్షించి మరి వారి కుటుంబానికి న్యాయం చేయాలని, రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి ఆ సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎస్కోకారి, జిల్లా ఫ్యాప్టో చైర్మన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.